అర్హులైన ప్రతి పేదవారికి ఇందిరమ్మ ఇల్లులతో పాటు కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అందుతాయని పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు అన్నారు. బుధవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం మణుగూరులో ఇందిరమ్మ ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమానికి ఆయన హాజరై మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేసి పేదలకు అందేలా చూస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
అందుకోవడానికి ఇచ్చేసినటువంటి నా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. పేదోళ్ళ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టే ప్రతిరూపాలు ఇందిరమ్మ ఇల్లు. సరైన గూడు లేక, సరైన నీడ లేక మరి ఇబ్బందులు పడుతూ, బాధలు పడుతూ బతికినటువంటి పేద కుటుంబాలకు ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పేదవాళ్ళందరికీ కూడా వాళ్ళ గౌరవంతో బతకాలి, ఆత్మ గౌరవాన్ని నింపాలి, నిలబెట్టాలని చెప్పేసి ఇందిరమ్మ ఇల్లు ప్రతి యూనిట్కి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఫ్రీగా మరి ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత ఇవాళ మన మీరు ఎన్నుకున్న మన ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మరి ఒక్కరికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి సొంతింటి కల నెరవేర్చే కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇది అభినందనీయం. అందరూ హర్షిస్తున్నటువంటి కార్యక్రమం ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇళ్లలో ఆడవాళ్ళ పేరు మీద ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్తా మంజూరైన తర్వాత నేరుగా వారి అకౌంట్లోనే డబ్బులు పడే కార్యక్రమం. దేశంలో ఇటువంటి ప్రక్రియ, ఇటువంటి ఇందిరమ్మ ఇల్లు అనేది ఐదు లక్షలు ఎక్కడ ఇవ్వట్లేదు. తెలంగాణ రాష్ట్రంలో మన గవర్నమెంట్ ఇస్తా ఉంది. మధ్య దళారీ లేకుండా, దోపిడీదారులు లేకుండా, డబ్బులు వసూలు చేసే వాళ్ళు లేకుండా అర్హత ఉన్నటువంటి అన్ని వర్గాల పేదలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల పేదలందరికీ అర్హత ఉంటే వెంటనే మరి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజున మొదటి విడతలో పినపాక నియోజకవర్గం మీ ఎమ్మెల్యేగా నాకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చినారు. ఈ మూడు వేల ఐదు వందల ఇల్లు కూడా పినపాక నియోజకవర్గంలో ఏడు మండలాలు, నూట పద్దెనిమిది పంచాయతీలు, మూడు వందల ఎనభై గ్రామాలు ఉంటే అన్ని గ్రామాల్లో ఉన్న పేదవాళ్ళకి మనం పంచడం జరిగింది. అధికారులు కూడా ఎంతో నిబద్ధత, ఎంతో పారదర్శకంగా వంద కొంత శాతం అర్హత ఉన్న వాళ్ళని గుర్తించినారు. ఇవాళ రాజకీయ విమర్శలకు తావు లేకుండా, ఇవాళ ఎటువంటి ఆలోచన రాకుండా ఇంకొకరికి ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకం మీద విమర్శించడానికి అంత పకడ్బందీగా మన ప్రభుత్వం మరి ఈ రోజున ఇందిరమ్మ యాప్ కూడా తీసుకొచ్చి అర్హత ఉన్న వాళ్ళని గుర్తించి ఈ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ కోణంలోనే ఇవాళ మొదటి విడతలో మూడు వేల ఐదు వందల ఇల్లు వచ్చినాయి. కావాలంటే స్పెషల్ కోట మనకు హౌసింగ్ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని అడిగిందే తడువుగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మన పినపాక నియోజకవర్గానికి స్పెషల్ కోటాగా, ఎస్టీ కోటాగా ఈ ఇల్లు మంజూరు ఇచ్చినారు. అందులో భాగంగానే ఆ మూడు వేల ఐదు వందల ఇల్లు కాక ఈ ఇల్లు ఈ ఇల్లు స్పెషల్ కోట ఏదైతుందో అందులో నుంచే ఇవాళ అర్హత ఉన్నటువంటి పేదవాళ్ళకి ఈ యొక్క సమావేశం ద్వారా మొత్తం నూట నూట ఇరవై ఆరు మందికి ఈ రోజున మంజూరు పత్రాలు మీ అందరికీ అందించడం జరుగుతూ ఉంది. ఈ రోజున నూట ఇరవై ఆరు మంది మీరు ఇల్లులో నిర్మాణం మొదలు పెట్టుకుంటే అంత త్వరగా మీకు మరి మీ అకౌంట్లోనే నేరుగా మీ అకౌంట్లోనే డబ్బులు పడతా ఉంటాయి. ఇప్పుడే మన అక్కలు మాట్లాడినారు చాలా సంతోషంగా, ఆనందంగా. మాకు బేస్మెంట్ కట్టుకోగానే లక్ష రూపాయలు పడ్డాయి, కాగానే మరో లక్ష రూపాయలు పడ్డాయి. తిరిగి కట్టే కార్యక్రమం లేదు మళ్ళీ పేదవాళ్ళు. కాబట్టి మీరు పేదవాళ్ళు కూడా మరి పేదవాళ్ళు, అతి పేదవాళ్ళు, అత్యంత పేదరికంలో మగ్గుతున్నటువంటి కుటుంబాలు కూడా పేదవాళ్ళకి ఇల్లు కట్టేయాలని చెప్పేసి మన ప్రభుత్వం సంకల్పించింది. అందులో.